సాయిరామ్. 1966 జూలై నెల సనాతన సారథి నుండి బాబావారి ఉపన్యాసం నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భోజరాజు దగ్గరకు పోయి ఏదైనా ఒక కవిత్వం చెప్పి కొంత ధనం ఆర్జించవచ్చు కదా అని భార్య సలహా ఇస్తే బీద బ్రాహ్మణుడు చిక్కడు. నేను దేవుని తప్ప మరొకరిని దేహి అని అడగనన్నాడు. అయినను ఆమె బలవంతమునకు లోబడి ఒక దినము ఆ స్థానమునకు వెళ్ళినాడు. నేను కవి కాదు, పండితుడు కాదు, దరిద్రుడు, నిష్ఠావంతుడు. నాకేదైనా విరాళమిచ్చినా నా కుటుంబమును పోషించుకుందునని భోజరాజుతో విన్నవించుకున్నాడు. రాజుగారు నవరత్నములు తీసుకువచ్చినటువంటి అవన్నిటినీ వలదన్నాడు. ఇవన్నీ మీ స్వయార్జితం కాదు, ఇవన్నీ మీ స్వయార్జితం కాదు, మీరు చెమటోర్చి సంపాదించిన దాన్ని మాత్రమే నేను స్వీకరింతును అన్నాడు. అట్లయినా దయచేసి రేపు రండి అని రాజు ఆయనను పంపించాడు. రెండవ రోజు రాజుగారు ఆయనకు 16 పైసలు ఇచ్చారు. ఇది మీ స్వయార్జితమేనా అని అడిగితే, అవును, రాత్రి నేను మారువేషముతో వెళ్ళి కమ్మరి ఇంట్లో సుత్తి పనిచేసి ఈ పైసలను కూలీగా సంపాదించానని అన్నాడు. ఆ పైసలను సంతోషంగా స్వీకరించి ఇంటికి వచ్చి భార్య హస్తమునందుంచగా ఆమె కోపముతో వాటిని అగ్గిలో పారవేసినది. కష్ట జీవితం వల్ల ఆర్జించిన ద్రవ్యము కాబట్టి ఆ పైసలన్నీ స్వర్ణరూపము దాల్చినవి. చెమటోర్చి సంపాదించినటువంటి డబ్బుకు అంత విలువ ఉంటుంది, దానిలో మాలిన్యమే ఉండదు. బాబా సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.